చుట్టాలు వెనకట నలభై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద కాదు బిడ్డ, ఇప్పటికీ పెద్ద మనుషులు అరవై ఏళ్ళోళ్ళు డెబ్బై ఏళ్ళోళ్ళు కూడా ఉన్నారు బిడ్డ.
ఆ ఆ
చుట్టం వచ్చిందంటే అయ్యా పిల్లలు మంచిగున్నారా, ఇంటికాడ కుక్క గొడ్డు గోద మంచిగున్నదని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టి రాగానే కాళ్ళకు చేతులు మన గోలెంకాడికి తీసుకుపోయి కాళ్ళు కడిగే సంప్రదాయం ఉండే, రా అని తువ్వాలు ఇచ్చే పద్ధతి ఉండే.
ఆ
ఏం లేదు, మాట లేదు, ముచ్చట్లేదు. ఆ ఏళ్ళ వెనకట బావ బామ్మర్దులు కలిసి ఇద్దరు తాళ్ళకు పోతే ఎంతో చక్కదనంగా ఉండేది. ఇంటికాడికి వచ్చేసరికి కూర నార చేసి పెడితే వీళ్ళు ఇంకా రారా అని ఎదురు చూచుడు. ఇప్పుడు అవి ఏం లేదు, మూతి మీద జర్ర మిసం వస్తుందో రావట్లేదో వాడు వైన్ షాప్ కాడ కనబడుతుండు. ఒక మర్యాద లేదు, పాడలేదు. అమ్మ నేను పోతున్న తాళ్ళకు గౌరవంగా చెప్పేది, ఇంటికాడ చెప్పిపోయేది ఆనాడు, బావని తీసుకొని వెళ్తున్నాను, లేదు బామ్మడిని తీసుకొని వెళ్తున్నాను, మామని తీసుకొని వెళ్తున్నానని కొడుకు ఇంట్లో చెప్పిపోతుండు. కానీ ఇప్పుడు చెప్తలేరు. అమ్మ నేను పోతున్న తాళ్ళకు అయ్యను పంపకే నా కొరకు, అమ్మ నేను పోతున్న తాళ్ళకు అయ్యను పంపకే నా కొరకు, మర్యాద కోసమని మామను తీసుకొని కారాలు మిరియాలు కారాలు మిరియాలు తీసుకొని ఇంత ఉల్లిగడ్డలు కోసుకొని శనగపప్పులు వేసుకొని ఇంత మూట కట్టుకొని చక్కగా తాళాలకు పోయేది. గౌలన్న ముత్తాదు గజ్జలేమైపాయ చిరుతపద్దే మాయ గీచ కత్తెడిపోయే, ఆ పోతు వరపు తాడు లొట్టి కల్లెడు మాయ, పోతు వరపు తాడు లొట్టి కల్లెడు మాయ, పోతు వరపు తాడు లొట్టి కల్లెడు. గౌలన్న ముత్తాదు గజ్జలేమైపాయ చిరుతపద్దే మాయ గీచ కత్తెడిపోయే, నా పోతు వరపు తాడు లొట్టి కల్లెడు వాయే. గుజరాత్ బాట పట్టిండో గౌలన్న గుండె పగిలి పిల్లలేటే మాయన్న, వలసెల్లిపోయింది ఊరు నేడు వల్ల కాడయింది చూడు, వలసెల్లిపోయింది ఊరు నేడు వల్ల కాడయింది చూడు. లింగా లింగా లింగ శివతాలెల్లాయి లింగ, లింగ లింగ శివతాలెల్లాయి లింగ, లింగ లింగ శివతాలెల్లాయి లింగ. యాపళ్ళు పూసే యాపళ్ళు కాసే యాపళ్ళు పూసే అరే యాపళ్ళు పూసే యాపళ్ళు కాసే యాపళ్ళు పూసే
యాపళ్ళు కాసే.
లింగ లింగ శివతాలెల్లాయి లింగ. అట్లా పాటలు పాడుతుంటే ఆ రోజు.